తాజాగా మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ తాడేపల్లిగూడెంలో జరిగిన టీడీపీ జనసేన సమావేశంలో వారి అజెండా చెప్పలేకపోయారని ఒక విమర్శ చేయడం జరిగింది.
ఒకటి, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు, మీరు ఈ 5 ఏళ్లలో మీ పార్టీ కావచ్చు, మీరు మంత్రిగా కావచ్చు, ఏం చేశారో చెప్పుకునే స్థితిలో ఉన్నారా? ఈ రోజు మీరు లేరు. ఈ రోజు మీరు తెలుగుదేశం జనసేన అజెండా గురించి అడుగుతున్నారు. chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు క్లారిటీగా చెప్పడం జరిగింది. తెలుగుదేశం జనసేన అజెండా వైసీపీ ప్రభుత్వాన్ని కూల్చడం, ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలందరికీ న్యాయం చేకూర్చడం మా లక్ష్యమని సాక్షాత్తు ఎవరు చెప్పారు? పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు చెప్పడం జరిగింది. మీ అజెండా ఏంటో మీరు చెప్పుకోలేకపోతున్నారు. Telugu Desam party, Janasena party agenda ప్రజల అజెండా, ప్రజల అజెండా కోసం వాళ్ళు పనిచేస్తారు. మీలాగా కోట్లు కుమ్మరించుకోవడం కాదు వాళ్ళకి కావాల్సింది, ప్రజల జీవితాలను, కోట్ల మంది ప్రజల జీవితాలను మార్చడం వాళ్ళ యొక్క లక్ష్యం. అది తెలుసుకోండి.
కాసుల కోసం ఆశ, ఆశయం లేని పవన్ కళ్యాణ్ పార్టీ నడుపుతున్నారని కూడా కామెంట్ చేయడం జరిగింది.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నిన్న క్లారిటీగా చెప్పడం జరిగింది. ఆయన ఆశయం ఏంటో, ఆయన లక్ష్యం ఏంటో క్లారిటీగా చెప్పడం జరిగింది. ఆయన లక్ష్యం ఏంటి? ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆ ప్రజాప్రభుత్వంలో ప్రజలకు న్యాయం చేకూర్చడం. ఇంకొకటి మీరు అడుగుతూ ఉన్నారు, ఇంకొకటి కూడా అంటున్నారు 24 సీట్లు 24 సీట్లని. 24 సీట్లతోనే నేను వామనుడు అవతారం ఎత్తి బలి చక్రవర్తిని పాతాళం లేక తొక్కినట్టు ఈ జగన్మోహన్ రెడ్డిని పాతాళం లేక తొక్కుతానని పవన్ కళ్యాణ్ గారు క్లారిటీగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ 5 ఏళ్లలో దగాబడ్డ ఆంధ్రుల కోసం నిలబడ్డానికి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా chandrababu naidu గారు, జనసేన కలిసి రేపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు న్యాయం చేకూరుస్తామని పవన్ కళ్యాణ్ గారు క్లారిటీగా చెప్పడం జరిగింది.
జెండా సభలో chandrababu naidu జూనియర్ ఆర్టిస్ట్గా మిగిలిపోయారని కూడా కామెంట్ చేయడం జరిగింది.
ఒకటి, వీళ్ళు జూనియర్ ఆర్టిస్టులుగా యాక్ట్ చేసి వచ్చిన వీళ్ళకి ఎవరిని చూసినా అలాగే అనిపిస్తుంది. వీళ్ళ చరిత్ర ఏంటి? జూనియర్ ఆర్టిస్టులు మీ పార్టీలో ఉన్నారయ్యా. అతను ఎవరో ఒకతను పిచ్చి మెంటల్ కృష్ణ అంటారు, అతని పేరు పోసాని కృష్ణమురళి ఏదో. ఇలాంటి వ్యక్తులు మీ పార్టీలో ఉన్నారు. రోజా లాంటి జూనియర్ ఆర్టిస్టులు మీ పార్టీలో ఉన్నారు. మీ పార్టీలో ఆర్టిస్టులను పెట్టుకొని, మీ పార్టీలో ఇలాంటి వాళ్ళని పెట్టుకొని మీరు ఈ రోజు వేరే పార్టీ వాళ్ళ గురించి ఈ విధంగా మాట్లాడుతున్నారంటే మీకు ఏం చేయాలో అర్థం కాదు. మీకు ఈ పొత్తును చూసి వణుకు పుడుతూ ఉంది. అందుకని ఈ విధంగా ఎట్టయినా పొత్తును ఏదో ఒకటి చేయాలి. ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారి పైన పడ్డారు, ఇప్పుడు chandrababu naidu గారి పైన పడి ఏదో ఒకటి అన్నాంలే అనుకుంటూ ఉన్నారు మీరు. మీకు తగిన రోజు తగిన విధంగా ప్రజలు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు, అది తెలుసుకోండి ముందు.
జగన్ని అధాపాదాలని తొక్కేయడానికి మీరెవరు? ప్రజాస్వామ్యవాదులంతా ఆలోచించాల్సిన సమయం కూడా వచ్చిందని చెప్పడం జరిగింది.
అవును, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించడానికి ప్రజలంతా ఏకమై వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా నాయకుల్ని ఎన్నుకుని వాళ్ళచే ఈ జగన్మోహన్ రెడ్డిని పాతాళంలోకి తొక్కుతామన్నారు. దాని అర్థం తెలుసుకో, అంతరర్థం తెలుసుకో.
జగన్మోహన్ రెడ్డిని విమర్శించేందుకే తాడేపల్లిగూడెంలో సభ పెట్టారు, అంతకుమించి ఇంకేం లేదని కూడా చెప్పడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డిని మేమేంటయ్యా విమర్శించేది? జగన్మోహన్ రెడ్డిని ప్రజలు విమర్శిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని ప్రజలు విమర్శిస్తున్నారు. రేట్లు పెంచినందుకు విమర్శిస్తున్నారు, బూతులు మాట్లాడుతున్నందుకు విమర్శిస్తూ ఉన్నారు, ప్రజలకు చేసిందేమీ లేక ఈరోజు రౌడీజాన్ని ప్రోత్సహిస్తున్నందుకు విమర్శిస్తూ ఉన్నారు. అది తెలుసుకోండి అయ్యా మొదట మీరు, ఆ తర్వాత ఇంకొకటి మాట్లాడచ్చు. ఇంకా జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలు పెట్టి పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి మాట్లాడినప్పుడు లేదా ప్రభుత్వ సభల్లో పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి, chandrababu naidu గారి కుటుంబ సభ్యుల గురించి అవహేళనగా మాట్లాడినప్పుడు నువ్వేం చేస్తూ ఉన్నావు? ఆ రోజు కూడా అడుగుండొచ్చు కదా, నిలదీసి ఉండొచ్చు కదా నీకంత చిత్తశుద్ధి ఉంటే. ఈ రోజు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలను ప్రశ్నిస్తూ ఉంటే ఈ రోజు నీకు కోపం వచ్చిందా?
ప్రజాస్వామ్యంలో యుద్ధాలు చేయాల్సిన అవసరం ఉండదు, టీడీపీ జెండా మోయడానికి జనసేన పార్టీ ఎజెండా అని చెప్పడం జరిగింది.
ఒకటి, మీరు ఎన్ని కూసినా పొత్తుని ఎలా చెడగొట్టాలనుకున్నా వాళ్ళ క్లారిటీగా ఉన్నారు. వాళ్ళిద్దరూ కలిసే వెళ్తారు. వాళ్ళిద్దరు అజెండా ప్రజల అజెండా, ప్రజల కోసం, ప్రజలకు మేలు చేయడం కోసం తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి రానున్న ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉంది. ఓట్ ట్రాన్స్ఫర్ 100% అవుతుంది. దానికి తగిన విధంగా వాళ్ళిద్దరూ కలగలిపెళ్ళి రేపు రానున్న ఎన్నికల్లో మిమ్మల్ని గద్దె దించి మిమ్మల్ని అధపాతాళానికి తొక్కి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలచే ఎన్నుకోబడి ఆ తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తారు. అది గుర్తుపెట్టుకోండి.
ఈ పొత్తు ద్వారా జనసేన పార్టీ క్యాడర్లో ఆత్మస్థైర్యాన్ని పవన్ పాడు చేశారని కూడా కామెంట్ చేయడం జరిగింది.
ఒకటి, పవన్ కళ్యాణ్ గారు నిన్న వేదికపై నిలబడి క్లారిటీగా చెప్పడం జరిగింది. తన లక్ష్యం ఏంటి, పదేళ్లగా మనం ఏం రాజకీయాలు చేశాం, ఏ విధంగా ముందుకెళ్ళాలి, మన క్యాడర్కి ఏంటి, వాళ్ళ భవిష్యత్తుకు నాది గ్యారంటీ అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు క్లారిటీగా వాళ్ళ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. జన సైనికులకి క్లారిటీ ఉంది, పవన్ కళ్యాణ్ గారికి క్లారిటీ ఉంది. మధ్యలో మీలాంటి వాళ్ళు ఎట్టయినా పొత్తుని చెడగొట్టాలరా అయ్యా అని ఈ విధంగా దిగజారిపోయి ఇలా ప్రెస్ మీట్లు పెట్టి ఏమంటే అవి మాట్లాడుతున్నారు. మీరు ప్రజలకు చేసింది ఏమీ లేదు కనుక ఈరోజు తెలుగుదేశం జనసేన పొత్తును చూసి మీరు భయపడుతూ ఉన్నారు. ఇకనైనా మారండి, ప్రజలకు మంచి చేయండి. ప్రజలకు మంచి చేయకుండా మేము ఇదే మధ్య మాట్లాడతాం, ఈ విధంగా పొత్తుని చెడగొడతామంటే ఇక్కడ ఎవ్వరు మీ మాటలు నమ్మి మీ కవ్వింపు చర్యలకి మీరు చెప్పినట్టు చేసేదానికి ఎవరూ లేరు. వాళ్ళకు ఉండాల్సిన క్లారిటీ వాళ్ళకుంది. మీరు చేయాల్సింది ఏమన్నా ఉంటే మీ అభ్యర్థుల్ని ప్రకటించుకోండి ముందు. తెలుగుదేశం పార్టీ జనసేన 100 మంది అభ్యర్థుల్ని ప్రకటించింది ఇప్పటి వరకు. మీరు కనీసం ఒక్క అభ్యర్థిని కూడా ప్రకటించలేకపోయారు. అక్కడ తెలిసిపోతూ ఉంది కదా మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, మీ పార్టీ ఏ పరిస్థితుల్లో ఉంది. ఇకనైనా మారండి అయ్యా.